పహల్గామ్ ఉగ్రదాడికి సంబంధించి భారతీయులను ఊచకోత కోసిన దాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని భారత్ పక్కా ఆధారాలతో ప్రపంచానికి తెలియజేసింది. ఇప్పుడు నిఘా నివేదిక మరోసారి భారతదేశం ప్రకటనను ధృవీకరించింది. నిఘా నివేదికను నమ్ముకుంటే పాకిస్తాన్ రాజకీయం, సైనిక మాస్టర్లు పహల్గామ్ దాడికి ఆదేశించారు. ఇందులో జమ్మూ అండ్ కాశ్మీర్లో చురుగ్గా ఉన్న విదేశీ ఉగ్రవాదులను మాత్రమే మోహరించాలని పాకిస్తాన్కు చెందిన లష్కరే కమాండ్ షాజిద్ ఐఎస్ఐ ఆదేశించింది. గోప్యతను కాపాడుకోవడానికి ఇందులో ఏ కాశ్మీర్ ఉగ్రవాదులు కూడా లేరు. పహల్గామ్ దాడిని ఉగ్రవాది సులేమాన్ నిర్వహించాడు. అతను పాకిస్తాన్ స్పెషల్ ఫోర్స్కు చెందిన అనుమానిత కమాండో. అతను రెండు వేల ఇరవై రెండులో నియంత్రణ రేఖను దాటి జమ్మూ ప్రాంతంలోకి ప్రవేశించే ముందు పాకిస్తాన్ పంజాబ్లోని లష్కరే తోయిబా ఉగ్రవాద శిబిరంలో శిక్షణ పొందాడు. ఈ దాడిలో మరో ఇద్దరు పాకిస్తానులు కూడా ఉన్నారు.